ఈరోజు మనం లలితా సహస్రనామంలోని మరొక వంద పదాల అర్థాలు తెలుసుకుందాం. వివిధాకార, ఆమె అనేక రూపాలు కలిగినది. విద్యా విద్యా స్వరూపిణి, జ్ఞానానికి అజ్ఞానానికి స్వరూపిణి అయిన ఆమె. మహాకామేశనయన కుముదాహ్లాద కౌముది, ఆమె నీటి కలువలను ఆనందపరిచే చంద్రకాంతి. ఆ మహా అమేష కళ్ళు. భక్తహార్ద తమోభేద భానుమద్భాను సంతతి, చీకటిని పాలద్రోలే సూర్యకిరణం ఆమె. ఆమె భక్తుల హృదయం. శివదూతి, శివుడు దూత అయిన ఆమె. ఆమె శివుని దూత. శివారాధ్య, శివునిచే పూజింపబడే ఆమె. శివమూర్తి, ఆమె శివస్వరూపం. శివంకరి, శ్రేయస్సు ప్రసాదించేది. ఆమె తన భక్తులను శివునిగా మార్చేది. శివప్రియ, శివునికి ప్రీతిపాత్రురాలైన ఆమె. శివప్రియ, శివునికి మాత్రమే అంకితమైన ఆమె. శిష్టేష్ట, నీతిమంతులచే ప్రేమించబడిన ఆమె. ఆమె ఎన్నుకోబడిన దేవత. భక్తుల నీతిమంతులను ప్రేమించే ఆమె. శిష్టపూజిత, ఆమె ఎల్లప్పుడూ నీతిమంతులచే పూజించబడుతుంది. అప్రమేయ, ఇంద్రియాల చేత అపరిమితమైన ఆమె. స్వప్రకాశ, స్వయం ప్రకాశిని అయిన ఆమె. మనోవాచామగోచర, ఆమె మనస్సు మరియు వాక్కు పరిధికి అతీతమైనది. చిచ్చక్తి, ఆమె చైతన్య శక్తి. చేతనారూప, ఆమె స్వచ్ఛమైన చైతన్య స్వరూపిణి. జడశక్తి, తనను తాను శక్తిగా మార్చుకునే మాయ ఆమె. సృష్టి యొక్క జడాత్మిక నిర్జీవ ప్రపంచ రూపంలో ఉన్న ఆమె. గాయత్రి, గాయత్రి మంత్రం అయిన ఆమె. వ్యాహృతి, ఉచ్చరించే స్వభావం కలిగిన ఆమె. అధ్యక్షత వహించే ఆమె. వాక్శక్తి. సంధ్య, సంధ్యా రూపంలో ఉన్న ఆమె. ద్విజవృంద నిషేవిత, రెండు జన్మలచే పూజింపబడే ఆమె. తత్వాసన, తత్వాలను తన స్థానంగా కలిగి ఉన్న ఆమె. తత్వంలో నివసించే ఆమె. తత్ అది అంటే అర్థమైన ఆమె. పరమసత్యం బ్రాహ్మణ త్వం నీవు ద్వారా సూచించబడిన ఆమె. అయి ఓ అమ్మ. పంచకోశాంతరస్థిత, ఐదు తొడుగులలో నివసించే ఆమె. నిస్సీమ మహిమ, ఆమె మహిమ అపరిమితం. నిత్య యవ్వన, ఎప్పుడూ యవ్వనంగా ఉండే ఆమె. మదశాలిని, మత్తులో లేదా మత్తులో ప్రకాశిస్తున్న ఆమె. మదగార్జిత రక్తాక్షి, ఎర్రబడిన కళ్ళు, ఆనందంతో దొర్లుతూ లోపలికి చూస్తున్న ఆమె. మదపాటల గండభూహు, ఆనందంతో గులాబీ రంగు బుగ్గలు ఉన్న ఆమె. చందన ద్రవ దిగ్ధాంది, ఆమె శరీరంపై గంధపు ముద్ద పూసుకున్నది. చాంపేయ కుసుమ ప్రియ, చంపక పువ్వులంటే ఆమెకు చాలా ఇష్టం. కుశల, ఆమె నైపుణ్యం కలిగినది. కోమలాకార, ఆమె రూపంలో అందమైనది. కురుకుల్ల, ఆమె శక్తి కురుకుల్ల. కులేశ్వరి, కులానికి అధిపతి అయిన ఆమె. కులకుండాలయ, కులకుండలో నివసించే ఆమె. మూలాధార చక్రంలో పెరికార్ప్. కౌల మార్గ తత్పర సేవిత, కౌల సాంప్రదాయానికి అంకితమైన వారిచే పూజించబడేది. కుమార గణనాథాంబ, ఆమె కుమార మరియు గణనాథుల తల్లి. తుష్టి, ఎప్పుడూ సంతృప్తిగా ఉండే ఆమె. పుష్టి, పోషక శక్తి అయిన ఆమె. మతి, తెలివితేటలుగా వ్యక్తమయ్యే ఆమె. ధృతి, ఆమె ధైర్యవంతురాలు. శాంతి, ఆమె స్వయంగా ప్రశాంతత. స్వస్తిమతి, ఆమె అంతిమ సత్యం. కాంతి, ఆమె ప్రకాశం. నందిని, ఆనందాన్ని ఇచ్చే ఆమె. విఘ్ననాశిని, అన్ని అడ్డంకులను నాశనం చేసే ఆమె. తేజోవతి, ఆమె తేజోమయురాలు. త్రినయన, సూర్యుడు, చంద్రుడు, అగ్ని అనే మూడు నేత్రాలను కలిగి ఉన్న ఆమె. లోలాక్షి, కళ్ళు తిరుగుతున్న ఆమె. ప్రత్యేక పేరు కామరూపిణి, స్త్రీలలో ప్రేమ రూపంలో ఉన్న ఆమె. మాలిని, దండలు ధరించిన ఆమె. హంసిని, హంసల నుండి వేరు కాని ఆమె. మాత, ఆమె విశ్వాసానికి తల్లి అయినది. మలయాచల వాసిని, మలయ పర్వతంలో నివసించే ఆమె. సుముఖి, అందమైన ముఖం ఉన్న ఆమె. నళిని, ఆమె శరీరం మృదువుగా మరియు తామర రేకుల వలె అందంగా ఉంటుంది.
శుభ్రు, అందమైన కనుబొమ్మలు కలిగిన ఆమె. శోభన, ఎల్లప్పుడూ ప్రకాశవంతంగా ఉండే ఆమె. సురనాయిక, ఆమె దేవతలకు నాయకురాలు. కాలకంఠి, ఆమె శివుని భార్య. కాంతిమతి, ఆమె తేజోమయురాలు. క్షోభిణి, మనసులో అలజడి సృష్టించేది ఆమె. సూక్ష్మరూపిణి, ఆమె గ్రహించలేనంత సూక్ష్మమైన రూపం కలిగి ఉంది. ఇంద్రియాలు. వజ్రేశ్వరి, ఆమె వజ్రేశ్వరి, ఆరవ దిన దేవత. వామదేవి, ఆమె వామదేవ భార్య. వయోర్వస్థావివర్జిత, వయస్సు కారణంగా కలిగే మార్పుల నుండి మినహాయింపు పొందిన ఆమె. సిద్ధేశ్వరి, ఆమె ఆధ్యాత్మిక నిపుణులు పూజించే దేవత. సిద్ధ విద్య, సిద్ధ విద్యా రూపంలో ఉన్న ఆమె. పదిహేను అక్షరాల మంత్రం. సిద్ధమాత, ఆమె సిద్ధుల తల్లి. యశస్విని, అసమానమైన ఖ్యాతి గడించిన ఆమె. విశుద్ధి చక్ర నిలయ, విశుద్ధి చక్రంలో నివసించే ఆమె. ఆరక్తావర్ణ, కొద్దిగా ఎరుపు రంగు కలిగిన ఆమె. త్రిలోచన, మూడు కళ్ళు ఉన్న ఆమె. ఖట్వాంగాది ప్రహరణ, ఆమె ఒక దుడ్డుకర్ర మరియు ఇతర ఆయుధాలతో ఆయుధాలు ధరించి ఉంటుంది. వదనైక సమన్విత, ఒకే ఒక ముఖం కలిగిన ఆమె. పాయసాన్న ప్రియ, ఆమె ముఖ్యంగా తీపి బియ్యం అంటే ఇష్టపడేది. త్వక్త, స్పర్శ అవయవానికి దేవత అయిన ఆమె. పశులోక భయంకరి, ప్రాపంచిక ఉనికితో బంధించబడిన మర్త్య జీవులను భయంతో నింపే ఆమె. అమృతాది మహాశక్తి సంవృత, అమృత మరియు ఇతర శక్తి దేవతలతో చుట్టుముట్టబడిన ఆమె. డాకినీశ్వరి, ఆమె డాకిని దేవత. అనాహతాబ్ద నిలయ, హృదయంలోని అనహత కమలంలో నివసించే ఆమె. శ్యామాభ, నల్లని రంగు కలిగిన ఆమె. వదనద్వయ, మూడు ముఖాలు కలిగిన ఆమె. దష్టోజ్వల, మెరిసే దంతాలు కలిగిన ఆమె. అక్షమాలాదిధర, రుద్రాక్ష పూసలు మరియు ఇతర వస్తువుల దండలు ధరించిన ఆమె. రుధిరా సంస్థిత, జీవుల శరీరాలలో రక్తానికి నాయకత్వం వహించేది ఆమె. కాలరాత్రాది శక్తౌఘావృత, కాలరాత్రి మరియు ఇతర శక్తులచే చుట్టుముట్టబడిన ఆమె. సిగ్ధోధన ప్రియ, నెయ్యి, నూనె మరియు తృణధాన్యాలతో కూడిన ఆహార నైవేద్యాలను ఇష్టపడే ఆమె. కొవ్వులు కలిగిన ఇతర పదార్థాలు. మహావీరేంద్ర వరద, గొప్ప యోధులకు వరాలను ప్రసాదించేది ఆమె. రాకిణ్యాంబాస్వరూపిణి, రాకిణీ దేవత రూపంలో ఉన్న ఆమె. మణిపూరాబ్ద నిలయ, మణిపూరక చక్రంలోని పది రేకుల కమలంలో నివసించే ఆమె. వదనత్రయ సంయుత, మూడు ముఖాలు కలిగిన ఆమె. వజ్రాది కాయుధోపేత, వజ్రము మరియు ఇతర ఆయుధాలను పట్టుకున్నది. డామార్యాది విరావృత, దామరి మరియు ఇతర పూజా దేవతలతో చుట్టముట్టబడిన ఆమె. రక్తవర్ణ, ఎర్రటి రంగు కలిగిన ఆమె. మాంసనిష్ట, జీవులలో మాంసాన్ని పాలించేది ఆమె.